Telangana CM Revanth Reddy ని వదిలే ప్రసక్తే లేదన్నారు BRS working president KTR. America నుంచి హైదరాబాద్ చేరుకున్న KTR ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిని పరామర్శించేందుకు ఆయన ఇంటికి వెళ్లారు. హామీలు అమలు చేయాలని కోరితే దాడులు చేస్తున్నారని సీఎం Revanth Reddy పై ఫైర్ అయ్యారు. Revanth Reddy దుష్ట సాంప్రదాయాలకు తెరతీస్తున్నారన్న KTR దౌర్భాగ్య సీఎంగా చరిత్రలో నిలిచిపోతారని హెచ్చరించారు. ఫిరాయింపు ఎమ్మెల్యేలు దమ్ముంటే రాజీనామా చేసి ఎన్నికలకు రావాలని KTR సవాల్ విసిరారు. డైవర్షన్ పాలిటిక్స్ ని తిప్పికొడతామన్నారు.
డైవర్షన్ గేమ్లు ఆడినా, నువ్వెన్ని రకాల హెడ్లైన్ మేనేజ్మెంట్లు చేసినా, నువ్వెన్ని రకాల ప్రయత్నాలు చేసినా నిన్ను మాత్రం బీఆర్ఎస్ పార్టీ వదిలిపెట్టది. 6 గ్యారంటీలు ఏమైనా అని అడుగుతూనే ఉంటాం. రైతు రుణమాఫీ ఎప్పుడు చేస్తావని అడుగుతూనే ఉంటాం. తప్పకుండా రాష్ట్రంలోని పీడిత ప్రజలు, రాష్ట్రంలోని పేద ప్రజల తరపున మా ఎమ్మెల్యేల ఇండ్ల మీద దాడి చేసినా మా ఎమ్మెల్యేలు కూడా మేము భయపడం, తప్పకుండా నిన్ను నిలదీస్తూనే ఉంటామని చెప్పి కూడా. నువ్వెన్ని డైవర్షన్ గేమ్లు ఆడినా, నువ్వెన్ని రకాల హెడ్లైన్ మేనేజ్మెంట్లు చేసినా, నువ్వెన్ని రకాల ప్రయత్నాలు చేసినా నిన్ను మాత్రం బీఆర్ఎస్ పార్టీ వదిలిపెట్టది. 6 గ్యారంటీలు ఏమైనా అని అడుగుతూనే ఉంటాం. రైతు రుణమాఫీ ఎప్పుడు చేస్తావని అడుగుతూనే ఉంటాం. తప్పకుండా రాష్ట్రంలోని పీడిత ప్రజలు, రాష్ట్రంలోని పేద ప్రజల తరపున మా ఎమ్మెల్యేల ఇండ్ల మీద దాడి చేసినా మా ఎమ్మెల్యేలు కూడా మేము భయపడం.
పదేళ్ల తెలంగాణలో ఇలాంటి హింసాయుత ఘటనలు ఎప్పుడు చూడలేదన్నారు KTR. తమ పదేళ్ల పాలనలో ఎప్పుడూ అలాంటివి లేవన్నారు. హైదరాబాద్ లో సీఎం Revanth Reddy ప్రాంతీయవాదాన్ని తెచ్చి హింసను రేపుతున్నారన్నారు. ఒక ఎమ్మెల్యే ఇంటికి గూండాలను పోలీసుల ఎస్కాట్ ఇచ్చి పంపారన్న KTR 100 రోజుల్లో గ్యారెంటీ హామీలను అమలు చేస్తానన్న సన్నాసి ఎక్కడా అని ప్రశ్నిస్తే మాపై దాడులకు దిగుతున్నారంటూ ఫైర్ అయ్యారు. Revanth Reddy పైశాచిక ఆనందం కోసమే ఇదంతా చేస్తున్నారని KTR అన్నారు. తన స్థాయిని మరిచి ప్రవర్తిస్తున్నారని మండిపడ్డారు. రాజకీయంగా తలపండిన మహామహులతో తలపడిన చరిత్ర తమదని చంద్రబాబు, రాజశేఖర్ రెడ్డి, రోశయ్య, కిరణ్ కుమార్ రెడ్డినే ఎదుర్కొన్నామన్నారు KTR. తమ దృష్టిలో Revanth Reddy అనే వ్యక్తి చిట్టినాయుడు, బుల్లబ్బాయ్ లాంటి వాడని KTR హాట్ కమెంట్స్ చేశారు.
హెడ్లైన్ మేనేజ్మెంట్ కోసం, అటెన్షన్ డైవర్షన్ కోసం ఒక దిక్కు హైడ్రా అని హైడ్రామా, ఇంకో దిక్కు ఈ రకంగా ఎమ్మెల్యేల ఇంటి మీదకే గూండాలను పంపడం అంటే దీనికంటే సిగ్గుచేటు ఇంకొకటి ఉండదు. తప్పకుండా నేను Revanth Reddy ని అంటా ఉన్నా, చరిత్రలో నీలాంటి పనికిమాలిన ముఖ్యమంత్రులు, నీలాంటి తలమాసిన ముఖ్యమంత్రులు మస్తుగా వచ్చిండ్రు, మస్తుగా పోయినరు. పెద్ద పెద్దోళ్ళతోనే కొట్లాడినాం, చంద్రబాబుతో కొట్లాడినాం, రాజశేఖర రెడ్డితో కొట్లాడినాం, కిరణ్ కుమార్ రెడ్డితోని, రోశయ్య గారితోని ఎంతో మందితో తలపడ్డాం. నువ్వు వాళ్ళందరికంటే కూడా చాలా చిన్నోడు, చిట్టినాయుడు, నువ్వు చాలా చిన్నోడవు. నేను మా దగ్గర మా భాషలో చెప్పాలంటే హైదరాబాద్లో బుల్లబ్బాయి అంటారు నీలాంటి వాళ్ళు. ఇలాంటి బుల్లబ్బాయిలు, చిట్టినాయుళ్ళు అని చాలా మందిని చూసినాం. ఏం ఫరక్ పడేది కూడా ఏం లేదు, ఏం ఇంటికి కూడా వీకలేవు. కానీ ఏదో పైశాచిక ఆనందం, 4 రోజులు ముఖ్యమంత్రి పదవిలో కూర్చున్నా నేనేందో పెద్దోన్ని అయిపోయినా అనేదో ఎగిరెగిరి పడతా ఉన్నావు. Revanth Reddy గారు అధికారం ఎవరికి శాశ్వతం కాదు. నువ్వు ఒక దుష్ట సాంప్రదాయానికి తెరలేపుతా ఉన్నావు.
ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పార్టీ మారిన వారిపై రాళ్లతో కొట్టి చంపాలన్న రేవంత్ ఇప్పుడు చేస్తున్నది ఏంటని ప్రశ్నించారు KTR. 4 వారాల్లో చర్యలు తీసుకోవాలని హైకోర్టు తీర్పు ఇవ్వడంతో ఎమ్మెల్యేలు గజగజ వణికిపోతున్నారన్నారు. అధికారంలోకి వచ్చిన 9 నెలలుగా రాష్ట్రంలో కేవలం హెడ్లైన్ మేనేజ్మెంట్ జరుగుతుందన్నారు. ఇక 100 రోజుల్లో ప్రజల జీవితం మార్చేస్తానని మాటిచ్చి తప్పారని, రుణమాఫీ, మహిళలకు నగదు అంటూ ఊదరగొట్టి చేతులెత్తేశారన్నారు KTR.
అధికారం ఎవరికి శాశ్వతం కాదు. నువ్వు ఒక దుష్ట సాంప్రదాయానికి తెరలేపుతా ఉన్నావు. ఇది తప్పకుండా నిన్ను దహిస్తది, నిన్ను వెంటాడుతుంది. రేపు నువ్వు పదవిలోకి వెళ్ళి దిగిపోయినాక తప్పకుండా నువ్వు ఈరోజు ఏదైతే దుష్ట సాంప్రదాయాలు నెలకొల్పుతున్నావో ఇవన్నీ నీకే చుట్టుకుంటాయనే మాట కూడా నేను వారిని హెచ్చరిస్తా ఉన్నా. తప్పకుండా ఈ 10 మంది మీద వేటు వేయాల్సిందే. అదేవిధంగా కౌశిక్ రెడ్డి గారి ఇంటి దాకా గూండాలను తీసుకొచ్చిన పోలీసులు ఎవరైతున్నారో వాళ్ళని కూడా వదిలిపెట్టం. తప్పకుండా అవసరమైతే కోర్టు ద్వారా పోరాడతాం, అవసరమైతే న్యాయపరమైన ప్రయత్నము చేస్తాం. డీజీపీ గారు కనుక స్పందించి ఇక్కడ ఏసీపీ సిఐ ఎవరైతే దగ్గర ఉండి మరి గూండాలను తీసుకొచ్చి గేటెడ్ కమ్యూనిటీ లోపలికి తీసుకొచ్చి ఎమ్మెల్యే ఇంటి మీద దాడి చేయించడానికి అన్ని రకాలుగా ఇక్కడ రంగం సిద్ధం చేసినారో వాళ్ళని తప్పకుండా సస్పెండ్ చేయాలి, వాళ్ళ మీద చర్య తీసుకోవాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా.